This is BHUVICHOWDARY, please subscribe my channel BHUVICHOWDARY. So ఇప్పుడు కరెంట్ ఉన్న సిచ్యువేషన్ మనకు పొడిగాలు అనమాట. అంటే ఈ ఋతుపవనాలు అనేది మనకు అంత ఎఫెక్టివ్గా లేదు. అప్పుడు పడే ఒక టూ టు త్రీ డేస్ మనకు ఎఫెక్టివ్ ఇచ్చింది, ఒక పదహైదు రోజులు. సో దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు పొడిగాలు విసురుతున్నాయి. కొంచెం ఎక్కడైనా కూడా కొంచెం హ్యూమిడిటీ వల్ల బయట బ్యాక్టీరియల్ మచ్చలు అంటూ కొంచెం బాగా ఎక్కువ కనపడుతుంటాయి అనమాట. సో అది ఎందుకోసం అంటే సిచ్యువేషన్ ఏంటంటే మళ్ళీ ఈ హ్యూమిడిటీ కొంచెం ఎక్కువ ఉంది కదా, దానివల్ల ఈ గాళ్ళు ఉండడం వల్ల కొంచెం ఫ్రీగా బ్లైట్ ఫ్లో అవుతుంటుంది. సో మనకు లాస్ట్ ఇరవై రోజుల నష్టం ఇప్పుడు మీకు కళ్ళ ముందు కాయల మీద కనిపిస్తుంటుంది అనమాట. మీరు ఏమనుకుంటారంటే ఈ రోజు ఇంక్రీజ్ అవుతుంది అనుకుంటుంటారు, అది కాదు. బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది ముందు నుంచి ఇంక్రీజ్ అవుతుంది. దీనికోసం మామూలు దీన్ని అవాయిడ్ చేయడానికి మీరు ఏం చేయాలి, ఒక నిమిషం. సో అట్లా మీకు బ్లైట్ అనేది పాత మచ్చలే కనిపిస్తున్నాయి, ఇది కొత్తలు కాదు. దాంతోపాటు కొంచెం సర్కాస్పూర్ యాంథ్రనోస్ కూడా కనిపిస్తుంది. ఈ చూడండి, ఏదైతే పాతకాయల మీద ఉంటుందో అది మాత్రం కొంచెం ఎక్కువ స్ప్రెడింగ్ ఉంది. చూడండి, ఇది మామూలు కొట్టంగానే ఆగిపోయింది అక్కడికి. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈ హ్యూమిడిటీలో లైట్గా కనిపిస్తుంది అన్నమాట. సో దీన్ని స్ప్రే చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. కంట్రోల్లోకి వచ్చినా కూడా మీకు ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఎందుకు ఎందుకంటే క్లైమాటిక్ కండిషన్స్ ఈ బ్లైట్కి సర్కాస్పూర్ యాంథ్రనోస్కి కొంచెం ఎక్కువ ఫేవర్గా ఉన్నాయి, జరుగుతున్నాయి. సో ఇంకోటి ఏంటంటే మీకు ఈ సిచ్యువేషన్ మొన్న సిచ్యువేషన్లో పాత కాయలకు కాకుండా గ్రీన్ స్టేజ్లో ఉన్న కాయలకు కాకుండా చిన్న మామూలుగా పంట లెమన్ సైజ్ ఉన్న కాయలు, ఆ తర్వాత ఉన్న కాయలకి బ్యాక్టీరియల్ బ్లైట్ ఎక్కువ అటాక్ అయిందంటే ఇనిషియల్గా పంటకు పోయింటారు చూడండి కొత్తగా, సో వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్గా ఉంది ఇది దానిమ్మలో. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏంటంటే ప్రాపర్గా ఫుడ్ కూడా ఇవ్వండి, న్యూట్రిషన్స్ ఇవ్వండి దానిమ్మకాయ చెట్లలో. సో అప్పుడు మాత్రం మీకు కంట్రోల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఈ ఫర్టిలైజర్ కాకుండా న్యూట్రిషన్ ఇవ్వండి, manganese, zinc, ferrous, zero zero fifty కూడా, పొటాష్ కూడా కొంచెం బాగా మంచి కంటెంట్ ఇవ్వండి. సో మీకు అప్పుడు బ్లైట్ని తట్టుకుంటుంది చెట్టు. సో ఇంకా చెప్పాలంటే కూడా మామూలుగా బిఎస్ ఫార్టీ కాంబినేషన్ చేసుకోండి, మంచి కాంబినేషన్తో చేసుకోండి, అది మాత్రం బాగా కంట్రోల్ చేయగలుగుతుంది. ఇప్పుడు మేము ఫార్మర్స్ ఫీడ్బ్యాక్ కూడా ఉంది. తర్వాత నేను మేము ఏదైతే షెడ్యూల్ పెట్టామో అది ఫాలో అయిన తోటల వల్ల చాలా వరకు నిలబడ్డాయి తోటలు. ఆ క్లైమేట్లో చాలామంది డ్యామేజ్ అయ్యి, అది కూడా గుర్తుపెట్టుకొని మీరు స్ప్రే చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో పెడతాను స్ప్రేస్ అన్నిటి కూడా. సో ఈ యాంథ్రనోస్ కానీ సర్కాస్పోరా కానీ వస్తాయి కానీ స్కోర్ కాంబినేషన్స్ కొంచెం కావ కవాచు, ఈ ముక్కాడి తెగులు ఇలాంటివి వస్తాయి కానీ డోడిన్, దాంతోపాటు కొన్ని డిఫరెంట్గా స్ప్రే చేసుకోండి, మీకు ఇది అవుతుంది. అది guys, please subscribe my channel BHUVICHOWDARY.